నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పనిచేస్తున్నారని బ్రాహ్మణవాడి, పాటిగడ్డ, అమీర్పేట్, రామ్ గోపాల్పేట్ ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంతో బ్రాహ్మణవాడి ఇళ్లల్లోకి మురికి నీళ్లు వచ్చి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, నివాసం ఉండలేక ఇల్లు ఖాళీ చేస్తున్నారని, ఈ సమస్య వెంటనే పరిష్కరించాలని కోరుతూ సనత్ నగర్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన కోట నీలిమ ప్రకాష్ నగర్లోని వాటర్ వర్క్స్ కార్యాలయంలో అధికారులను కోరారు. వెంటనే ఈ సమస్యను పరిష్కరించే వరకు తాము కార్యాలయ ప్రాంగణం వదిలి వెళ్లేది లేదని అధికారులు స్పందించి స్థానిక ప్రజల సమస్యలు తీర్చాలని డిమాండ్ చేశారు. కార్యాలయ ప్రాంగణంలో విలేకరులతో మాట్లాడుతూ చిన్నపాటి వర్షానికి ఇళ్లల్లోకి డ్రైనేజీ నీరు చేరడంతో చిన్న చిన్న పిల్లలతో ఇళ్లల్లో ఉండలేక ఆ ప్రాంతం నుంచి ఖాళీ చేసి వెళ్లిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఆ ప్రాంతానికి వెళ్లకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని, వెంటనే ఈ ప్రాంతాల్లో ఉన్న డ్రైనేజీ మాన్యువల్స్, ప్రధానమైన పైప్ లైన్ శుభ్రం చేయకుండా తూతూ మంత్రంగా పైప్ లైన్లు వేసి ప్రజలను ఇబ్బంది చేస్తున్నారన్నారు. అత్యవసరంగా వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. అధికారులు ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నారని, వెంటనే ప్రజల సౌకర్యాలు మెరుగుపరచాలని ఆమె డిమాండ్ చేశారు. ప్రకాష్ నగర్లోని వాటర్ వర్క్స్ శివరాజ్ బోర్డు కార్యాలయంలోని జీఎం కేఎస్ వినోద్ కుమార్ ను ఆమె విజ్ఞప్తి చేశారు. కార్యాలయం ముందు బయట నుంచి ప్రజల ఇబ్బందులను అధికారులకు వివరించారు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి వెంటనే సమస్యలు పరిష్కరించాలని ఆమె డిమాండ్ చేశారు.
మార్పులు ఏమైనా వచ్చి అభివృద్ధి ఏమైనా అయిందనుకోండి, దాని మీద ప్రెషర్ వస్తుంది ఆ డ్రైనేజ్ లైన్స్ మీద. అది అయింది కరెక్టే. మన మొత్తం హైదరాబాద్ ఎంతో మారింది, ముందర ఎలా ఉండేది ఇప్పుడు ఎలా అయింది, చాలా డెవలప్ అయింది కరెక్టే. కానీ ఆ ప్రెషర్, ఆ సీవేజ్ ప్రెషర్ అండ్ అలాగే వాటర్, డ్రింకింగ్ వాటర్ సప్లై, ఈ రెండు ఇంటి మీద ఉన్న డిమాండ్ అది ఇంక్రీజ్ చేయడం అనేది ఆ పని ఎవరిది? హైదరాబాద్ వాటర్ వర్క్స్ వాళ్ళు. అది వాళ్ళు తెలుసుకోవాలి, మెజర్ చేయాలి, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలా సాల్వ్ అవుతున్నాయి అని వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళు తెలియలేదు అనుకోండి, ప్రజలు వచ్చి చెప్పినప్పుడు, బయట మా ఇంటి బయట 2 నెలల నుంచి నీళ్లు నిండు ఉన్నాయి అని చెప్పినప్పుడు సాల్వ్ చేయాలా? అది కూడా చెయ్యట్లేదు. మేమందరం ఇక్కడ నుంచుని ఇవాళ ఆందోళన పడుతుంది ఇదే. మరి మీరు ప్రజాసేవ కోసం ఉన్న డిపార్ట్మెంట్, మీరు అత్యంత కీలకమైన department sewage and drinking water. అట్లాంటిది మీరు ఈ క్రితం 4 నెలల నుంచే ఇంత పరిస్థితి ఇలా ఎలా దిగజారింది? ఇళ్లలోకి వచ్చిన నీళ్లు కూడా మీరు కనిపించట్లేదా మీకు? మేము ఫోటోలు చూపిస్తున్నాం, వీడియోలు చూపిస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, బాబు మాతో పాటు రండి, ఒక్కసారి బ్రాహ్మణవాడికి రండి, మేము చూపిస్తామని. అయినా కూడా స్పందన లేకపోవడం అనేది ఆశ్చర్యజనకం. అందుకనే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. సీనియర్స్ వచ్చి మాకు ఆన్సర్స్ ఇచ్చి ఏదన్నా ఇన్సూరెన్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి నడవడం జరుగుతుంది.
6 ఇయర్స్లో ఇప్పటి వరకు నేను ప్రాబ్లం చూడలేదు. లాస్ట్ 6 మంత్స్ నుంచి సివియర్గా వాటర్ అవుట్లెట్స్ అన్ని క్లోజ్ చేసేసారు. మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు. మేము వెళ్ళి అడిగితే ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటున్నారు. మీరు చూడండి, ఇక్కడ నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను ఆల్రెడీ వాళ్ళకి. Hyderabad metro water works department వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చాను with all the images తోటి ఇచ్చాను నేను. బట్ టిల్ now వాళ్ళకి పేపర్స్ కూడా ఇచ్చాను నేను. బట్ ఇప్పటి వరకు ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేయలేదు. నాకు తెలియదు అది ఎట్లా ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ ఉందో నాకు తెలియదు, కానీ మాకు ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవ్వాలి. మేము కరెక్ట్గా ట్యాక్సెస్ పే చేస్తున్నాం, కరెక్ట్గా ప్రాపర్టీ ట్యాక్స్ పే చేస్తున్నాం. ఇప్పటి వరకు గవర్నమెంట్ మేము చీట్ చేయలేదు. సో మా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రౌడ్ అండ్ బేగంపేట్ బ్రహ్మన్వాడి లేన్ నెంబర్ వాళ్ళకి రిక్వెస్ట్ ఏంటంటే, మాకు ఈ ప్రాబ్లం ఇమీడియట్గా సార్ట్ అవుట్ అవ్వాలి. లేకపోతే మేము ఆ ఇల్లులు కోట్ల రూపాయలు చేసే ఆ ఇల్లులు వదిలేసుకుని పోవాల్సి వస్తుంది. Thank you.
నేను పుట్టి పెరిగింది అక్కడనే బస్సీలో. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అంజయ్య హోటల్ ఎదురుగా ఒక 14 to 15 years నుంచి అని డైలీ మార్నింగ్ తెల్లారి లేచి బయటికి ఏదైనా పనికి వెళ్దామని చూసేవారికి ఇంటి ముంగడి నుంచి డ్రైనేజ్ వాటర్ కంపల్సరీ వెళ్ళడం జరుగుతుంది. ఆ డ్రైనేజ్ వాటర్ వెళ్ళడం వల్ల ఇంట్లో చిన్నపిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు. ఎన్నోసార్లు వాటర్ వర్క్స్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ విషయంలో ఎట్లాంటి స్పందన తీసుకోకుండా డిలే చేస్తున్నారు. దేనివల్ల డిలే చేస్తున్నారో మాకు తెలియట్లేదు. అది తెలుసుకుందామని ఇప్పుడు ఈ వాటర్ వర్క్స్కి వచ్చి మేము నిల్చోవడం జరుగుతుంది. అధికారులు అందరూ వచ్చి మాకు సమాధానం చెప్పేంత వరకు మేము ఇక్కడనే ఉండి వాళ్ళు ఏం చెప్తారో విన్న తర్వాతనే మేము వెళ్తామని నిర్ణయించుకున్నాము. మా యొక్క ఈ ప్రాబ్లంని కంపల్సరీ సాల్వ్ చేయాలని మా ఒక మనవి.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదలైందన్న.
ఎవరు గతంలో ఎవరైతే ఇక్కడ లోకల్ కార్పొరేటర్ కానీ ఇంకా లోకల్ ఎమ్మెల్యే గారు కూడా ఎన్నోసార్లు వచ్చి మాట ఇచ్చి వెళ్ళిండు, కానీ ఆ ఒక ప్రాబ్లంని సాల్వ్ చేయలేకపోయిండు. మళ్ళీ దేనివల్ల తను ఈ యొక్క ప్రాబ్లంని సాల్వ్ చేయలేకపోయిండో అది మాకు కావాలని ఇప్పుడు మేము వాటర్ వర్క్స్కి వచ్చి అడగడం జరుగుతుంది.
Thank you.
Number 1కి మెయిన్ రోడ్లో ఉంటాను. నా ప్రాబ్లం కూడా సేమ్, సీవరేజ్ అవుట్పుట్ వెళ్ళట్లేదు. 3 months continuous తిరిగాను, ఒక 6 రిప్రజెంటేషన్స్ ఇచ్చాను. ఒక్కదానికి కూడా ఫార్మల్ రిప్లై లేదు. ఎంత క్యాజువల్ రిప్లై అంటే, ఈ ప్రాబ్లం సాల్వ్ కాదండి, ఇది కాదండి, మీరు మేమేం చేయలేమండి. It's a casual reply. అది ప్రాబ్లం యాక్సెప్ట్ చేసి